పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఫలించెడి వృక్షములుగా ఉండండి. దేవుని యొక్క అభిలాష మానవులందరూ కూడా ఆనందంగా చక్కగా ఫలిస్తూ జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అదే రీతిగా ఉండాలని ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. అయితే మనమే కొన్నిసార్లు మన లోపాల ద్వారా, మన బలహీనతల ద్వారా ఆ ఆనందాన్ని కోల్పోతున్నాం. అందుకే మీరు ఫలించెడి వృక్షములుగా ఉండండి అంటున్నాడు. చక్కగా ఫలించెడి వృక్షాలు చూస్తే ఆనందం. అదే ఆనందాన్ని నిన్ను నన్ను చూసి దేవుడు వ్యక్తం చేస్తున్నాడు. మనమెల్లప్పుడూ దేవుని యొక్క బిడ్డలుగా ఫలించెడి వృక్షములుగా ఉండాలంటే పునీత పౌలుడు గలతీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 22వ వచనంలో ఆత్మఫలములు ఏమన్నా ప్రేమ, ఆనందము, శాంతి, సమాధానము, దయ, విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము అనేవి మనకు కనబడుతుంటాయి. మొదటగా ఈరోజు మనం ఫలించాలి అంటే దేవుని యొక్క బిడ్డలుగా ప్రేమను కలిగి ఉండాలి. యాకోబు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయ, యోహాను గారు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 7వ వచనంలో, ప్రియమిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక ప్రేమించువాడు దేవుని యొక్క బిడ్డ. ఎవరైతే ప్రేమను కలిగి ఉంటారో వారు దేవుని కలిగి ఉండగలరు అన్న సత్యాన్ని మనకు చెప్తుంది. కాబట్టి మొదటగా మనం ఫలించాలి అంటే మనమందరం కూడా ప్రేమతత్వాన్ని కలిగి ఉండాలి. కుటుంబాల్లో ప్రేమ ఉండాలి, సంఘములో ప్రేమ ఉండాలి, సమాజంలో ప్రేమ ఉండాలి. ప్రేమ లేనప్పుడు కుటుంబం కుండిపడుతుంది, సమాజం కుండిపడుతుంది, సంఘం కుండిపడుతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనండి. కాబట్టి ఆ ప్రేమ తత్వాన్ని కలిగి ఉన్నప్పుడే మనం ఫలించే క్రైస్తవులుగా, ఫలించడి వృక్షములుగా తయారు కాగలం. ప్రియులారా, రెండు రకాల ప్రేమ. మొదటిది దేవుని మీద ప్రేమను కలిగి జీవిస్తుండాలి. రెండవది తోటి వాని మీద ప్రేమను కలిగి జీవించాలి. అందుకే మనిషికి రెండు కనులు ఉన్నట్లుగా దేవుడు మనకి దైవ ప్రేమను కలిగి ఉండమని, సోదర ప్రేమను కలిగి ఉండమని మనకి ఈరోజు సెలవిస్తున్నాడు. ఇక రెండవది, దేవుని యొక్క బిడ్డలుగా ఆనందాన్ని కలిగి ఉండాలి. ఫిలిప్పీలకు రాసిన లేఖ పౌలు గారు 4వ అధ్యాయము 4వ వచనంలో మీతో చెబుతున్నాను, ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెబుతున్నాను ఆనందించండి అంటున్నాడు. ఈరోజు ఈ ఆనందం మన కుటుంబాల్లో కనబడుతుందా? మన సంఘాల్లో కనబడుతుందా? మన వ్యక్తిగత జీవితాల్లో ఆనందం కనబడుతుందా? దేవుని యొక్క బిడ్డలుగా మనం ఆనందాన్ని కలిగి ఉన్నప్పుడు మనం ఫలించే క్రైస్తవులుగా మనలను చూసి ఇతరులు కూడా ఆనందించగలగాలి. మన మాటలను చూసి ఆనందించగలగాలి, మన క్రియలను చూసి ఆనందించగలగాలి, మన జీవితాన్ని చూసి ఆనందించగలగాలి. దేవుడు కూడా భూమి మీదకి మనల్ని పంపినప్పుడు మనల్ని చూసి ఆనందిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనం ఈ ఆనందాన్ని మనం ఎల్లప్పుడూ కలిగి ఉంటూ ఆ ఆనందాన్ని ఇతరులతో పంచుకోవడమే మన క్రైస్తవ జీవిత పరమార్థం. దేవుని యొక్క బిడ్డలుగా మూడవది సత్క్రియలు చేయాలి. మనకు ఉన్నంతలో సత్క్రియలు చేస్తూ ఇతరుల జీవితాలలో మనం ఒక ఆదరువుగా, ఒక అండగా నిలబడడం అనేది ప్రభువుకి ఇష్టం ప్రియులారా. అప్పుడే మనం ఫలించే వృక్షములుగా మారగలం. మనం ఎప్పుడైతే సత్క్రియలు చేస్తున్నామో, తోబీతు గ్రంథంలో చూసినట్లయితే తోబీతు ఎన్నో సత్క్రియలు చేశాడు. దాన ధర్మాలు చేయడం, అనాథ శవాలను పూడ్చిపెట్టడం. యోబు చూసినట్లయితే ధర్మాత్ముడు అని బిరుదు, దాన ధర్మాలు చేసేవాడు. సో ఈ రీతిగా మనం సత్క్రియలు చేస్తూ దేవుని యొక్క అనుగ్రహానికి ప్రీతిపాత్రులుగా మారాలి ప్రియులారా. అప్పుడు ఫలించే వృక్షములుగా ఉండగలం. ఇక నాలుగవది చూసినట్లయితే దయను కలిగి ఉండాలి. అష్టభాగ్యాల్లో దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. మనమందరం కూడా ఎప్పుడైతే దయను కలిగి ఉంటామో దేవుని నుండి అదే దయను పొందుకుంటాం. మనం జీవుల మీద దయను చూపించాం, కొన్నిసార్లు మన తోబుట్టువుల మీద దయను చూపించాం, కొన్నిసార్లు మన తల్లిదండ్రుల మీద దయను చూపించాం. కానీ దేవుణ్ణి మనపై దయ చూపించాలని కోరుకుంటాం. ఇక ఐదవది చూసినట్లయితే శాంతము. దేవుని యొక్క బిడ్డలుగా ఉండవలసిన మనం ఫలించే వృక్షాలుగా ఎదగాలంటే శాంతాన్ని కలిగి ఉండాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే శాంతము కలిగి ఉంటామో అన్నీ కూడా సమకూరుతుంటాయి. ఆ శాంతము లేనప్పుడు మనం మనశ్శాంతిని కోల్పోతాం. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనం ఆలోచించాలి, ఫలించే వృక్షాలుగా వెళ్తున్నామా లేదా? మనం ఫలించాలి అంటే విశ్వాసంలో కూడా మనం ఫలించడం నేర్చుకోవాలి. దేవుని యందు విశ్వాసం ఉంచాలి, వ్యక్తుల యందు విశ్వాసం ఉంచాలి, మన మీద మనం విశ్వాసం ఉంచుకొని మన క్రైస్తవ జీవితాన్ని కొనసాగించుకోవాలి. అదే ప్రభు ఆశిస్తున్నాడు. అప్పుడే మనం ఫలించే వృక్షాలుగా తయారవుతాము. ఇక ఆరవది చూసినట్లయితే, మనం దేవుని యొక్క బిడ్డలుగా మనం ఎల్లప్పుడూ దీర్ఘశాంతాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నించాలి. దేవుడు దయామయుడు, ఎల్లప్పుడూ దీర్ఘశాంతాన్ని కలిగి ఉంటాడు. ఆయన బిడ్డలుగా మనం కూడా అదే దీర్ఘశాంతాన్ని కలిగి జీవించాలి. అదే ప్రభు కోరుకుంటున్నాడు. కావున ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సుగుణాలన్నీ మనలో అలవర్చుకున్నప్పుడు మనం దేవుని ఫలించే వృక్షాలుగా తయారవుతాం. ప్రభు మనల్ని చూసి ఆనందిస్తాడు. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. నువ్వు సిగ్నల్ ఇవ్వలేదు, ఎన్ని నిమిషాలు అయిందో నాకు తెలియలేదు.